మన్యం కలెక్టరేట్ వద్ద నిరవధిక నిరాహార దీక్షలను ప్రారంభించిన SFI డిగ్రీ ప్రవేశాలను తక్షణమే ప్రారంభించాలని డిమాండ్. తరగతి గదుల నుంచే మేధావులు పుట్టుకొస్తారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన మాటలకు భిన్నంగా ఈ విద్యా సంవత్సరం ప్రారంభమై నాలుగు నెలలు గడిచినా నేటికి డిగ్రీ తరగతులు ప్రారంభం కాకపోవడం అన్యాయమని SFI రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ పావని డిమాండ్ చేశారు. శుక్రవారం పార్వతీపురం మన్యం జిల్లా SFI కమిటీ ఆధ్వర్యంలో జిల్లా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ వద్ద నిరవధిక నిరాహార దీక్షలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతన విద్యా విధానంలో భాగంగా హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సరళమైన మార్పులు తీసుకొచ్చి డిగ్రీని రద్దు చేసే ప్రయత్నం చేపడుతోందని, అందులో భాగమే డిగ్రీ అడ్మిషన్లు చేపట్టకపోవడం, సెమిస్టర్ విధానం, సింగిల్ సబ్జెక్టు విధానం, ఇంటర్న్షిప్ విధానాలను తీసుకొచ్చిందని తెలిపారు. విద్యారంగ విలువలను రద్దు చేసే ఎన్ఈపీ విధానాన్ని భారత విద్యార్థి ఫెడరేషన్ వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. ఈ దీక్షలకు యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్ మురళీమోహన్ సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో SFI నాయకులు, యూటీఎఫ్ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పార్వతీపురం జిల్లా కేంద్రంలో ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఆగస్టు ఐదవ తేదీ వరకు నిరవధిక నిరాహార దీక్షలు అనేవి చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ పట్టణంలోని పీజీ సెంటర్ పెట్టాలనేసి, అదేవిధంగా కురుపాం, గుమ్మలక్ష్మీపురం మండలాల్లో పీజీ సెంటర్లు పెట్టాలని చెప్పి, అదే కాకుండా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని రద్దు చేయాలనేసి, ఏదైతే వీరఘట్టంలోని డిగ్రీ కాలేజ్ సొంత భవనం కల్పించాలనేసి, ఈ జిల్లాలోని పట్టుగొమ్మలుగా ఉన్న హాస్టల్కి మౌలిక సదుపాయాలు కల్పించాలని, దాంట్లో భాగంగానే ఫీజు రియంబర్స్మెంట్ని వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఈ నిరాహార దీక్షలు అనే నిరోధక నిరాహార దీక్షలు అనేవి చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వాలు కూడాను ఈ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి, వీటితో విద్యార్థులందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి వెంటనే ఈ డిమాండ్స్ని పై అధికారులకి పంపించి ఇవి సాల్వ్ చేయాలని చెప్పి ఈ దీక్షల ద్వారా మేము ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఈ సమస్యల్ని ప్రభుత్వాలు పట్టించుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని ఈ ఉద్యమాన్ని పైకి తీసుకెళ్తామని కోరుతా ఉన్నాం.